నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో నమో గురుభ్యః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అథ సనత్కుమార సంహితాయాం శ్రీ కార్తీకమాసపురాణః దశమోధ్యాయః ప్రారంభ. వాలఖిల్యా ఊచుః. వాలఖిల్యా ఊచుః. ఈ విధంగా వాలఖిల్యులందరూ కూడా అరుణుణ్ణి అడుగుతూ ఉన్నారట, హే స్వామి, మరి ఈ కార్తీక మాసంలో మహాత్మ్యంలో ఆకాశ దీపదానం గురించి సాయంకాల సమయంలో ఆకాశ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం మొత్తం మాసం పర్యంతంగా ఉండాలి. అంటే ఈ యొక్క కార్తీక శుద్ధ ఏకాదశితో చాతుర్మాస్య దీక్ష సమాప్తి అవుతుంది. ఆ చాతుర్మాస్య దీక్ష సమాప్తితోనే ఈ యొక్క మనకు పూర్ణిమ నుండి పూర్ణిమ వరకు ఈ యొక్క కార్తీక మాసం యొక్క మహాత్మ్యం అంతా కూడా చెప్పబడింది. అయితే ఉత్తమం ఏమిటి అంటే ఏకాదశి మొదలు ఆశ్విజ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ యొక్క కార్తీక మాసం యొక్క స్నానము, దానము, నియమములన్నీ కూడా ఆచరించాలి అని చెప్పబడింది. అయితే కార్తీక మాసము ఈ యొక్క అమావాస్య అయిన మీదట పాడ్యమి మొదలుకొని అమావాస్య పర్యంతం ఉంటుంది. కానీ ఈ చాతుర్మాస్య వ్రతం అది దేవుడు లేసేటటువంటి కాలం కనుక ఈ యొక్క ఏకాదశి మహాత్మ్యాన్నంతా కూడా ఇదివరకు మనం విని ఉన్నాం. ఆ యొక్క ప్రబోధిని ఏకాదశి, ఆ యొక్క ప్రబోధిని ఏకాదశికి ఈ యొక్క మహాత్మ్యం అంతా కూడా మొదలుగా వచ్చేసింది. ఇది ఈ యొక్క పౌర్ణిమ, ఆశ్విజ శుద్ధ పౌర్ణిమ ఏదైతే కోజాగరి వ్రతం ఉంటుందో ఆ వ్రతమైన తదుపరి రెండవ రోజు నుండే ఈ యొక్క ఆకాశంలో దీపాన్ని వెలిగించాలి. దీని యొక్క మహాత్మ్యాన్నంతా కూడా తెలియజేయమని వాలఖిల్యులు అరుణుణ్ణి అడిగారు.
ఈ విషయమంతా కూడా మరి ఏకాదశి నుంచి ఈ యొక్క దీపాన్ని వెలిగించడం వలన ఏం ఫలితం కలుగుతుంది అంటే, ఆకాశ దీప సదృశం పితృరుద్ధారకం నహి. ఈ AKASHA DEEPAM పితరులందరినీ కూడా ఉద్ధరింపజేసినటువంటిదే అవుతుందట. అయితే దాని గురించని ఈ యొక్క ఆకాశ దీపాన్ని పితృభక్తి కలిగినటువంటి వారందరూ కూడా పితరులకు సుఖం కలగాలి అనే ఉద్దేశం చేత ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఇందులో ఈ ఆకాశ దీపమును ఏ విధంగా ఉండాలి అంటే దానికి హస్త ప్రమాణంగా మరి తొమ్మిది లేదా పన్నెండు అంగుళముల పొడవు కలిగినటువంటిదై ఒక చెంబు పైన ఈ యొక్క దీపాన్ని ఆకాశంలో వేలాడదీస్తూ మరి ప్రతిదినం సాయంకాల సమయంలో ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ యొక్క మహాత్మ్యాన్నంతా కూడా ఈ ఆకాశ దీపం యొక్క మహాత్మ్యం ఏ విధంగా ఉంది, ఏ విధమైనటువంటి పితరులను ఉద్ధరించినటువంటిది అవుతుంది, ఈ యొక్క ఈ యొక్క మాసంలో కార్తీక మాసంలో గంగా స్నానం యొక్క విశేషమైనటువంటి ప్రభావం ఏమిటి, ఇదంతా కూడా ఈ యొక్క అధ్యాయంలో సనత్కుమార సంహిత యందు వాలఖిల్లులందరూ కూడా తెలియజేస్తున్నారు. వాలఖిల్లులు అడుగుతూ ఉన్నారు ఈ విధంగా. అందుకొరకని ఒక ఇతిహాసంని పూర్వం వింధ్యాచలంలో హేలిక అనేటటువంటి ఒక తపస్వీకుడైనటువంటి బ్రాహ్మడు ఉండేవాడు. అతడు మంచి వేద వేదాంగ పారంగతుడు. అతడు విశేషంగా తన యొక్క ధర్మ విధులన్నింటినీ కూడా పాటించేటటువంటి వాడు. అయితే అతనికి ఇద్దరు పుత్రులు కలిగారు. ఆ ఇద్దరు పుత్రులు కూడా చిత్రభాను, మనోజవ అనేటటువంటి ఇరువురు అబ్బాయిలు కూడా ఇద్దరు కూడా చిన్నతనం నుండే మంచి వేదాధ్యయనాన్ని అంతా కూడా నేర్చుకొని వేద పాఠరథా నిత్యం నిరతాహ ఉభౌ ధర్మపరాయణవు. వీళ్ళిరువురు కూడా మంచి వేదాధ్యయనాన్ని చేశారు. సకాలంలో స్నానము, సంధ్యావందనము, దేవతార్చన ఇవన్నీ కూడా చేస్తూ మంచి సాంగత్యంతో ఉండేటటువంటి వాళ్ళు. కానీ కాలం మారింది. ఒక సమయంలో వాళ్ళు ఏమిట దుష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్లతోని సాంగత్యం చేశారట. ఆ యొక్క దుష్టమైనటువంటి సాంగత్యం ఏం చేస్తుంది అంటే మంచి వాళ్ళ యొక్క బుద్ధులు చెడు వాళ్ళు నేర్చుకోరు, కానీ దుష్టమైనటువంటి వాళ్ళ యొక్క బుద్ధిని దుష్టులు ఈ మంచి వాళ్లకు మాత్రం అతి త్వరగా తొందరలోనే ఈ యొక్క వ్యసనాలన్నింటినీ కూడా మరి నేర్పేస్తారు. ఈ విధమైనటువంటి ఈ యొక్క చిత్రభాను మనోజవుడు అనేటువంటి మంచి వీరంగా వేద పారంగతులైనటువంటి బ్రాహ్మణోత్తములు దుష్ట సాంగత్యం వలన వారికి ద్యూతం అనేటువంటిది అలవాటు అయింది. ద్యూతం చ ద్యూతస్య వసనం జాతం తయోర్దేవస్య యోగతః, ఈ ఇరువురు కూడా ద్యూతాన్ని ఆడడం మొదలుపెట్టారు. ఈ ద్యూతం ఏమవుతుంది? మరి ద్యూతం వినా వ్యసనేనతు తేనైవ తయోః, మరి వ్యసనాన్ని కలిగినటువంటి వీరిరువురు కూడా ద్యూతం ఆడాలి అంటే ద్రవ్యం అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క వీరిరువురు కూడా వ్యసనేనతు తేనైవ పితుర్ద్రవ్యం వినాశితం, తండ్రి దగ్గర సంపాదించినటువంటి ద్రవ్యమంతా కూడా ద్యూతంలో రోజు తీసుకురావాలి, తండ్రికి తెలవకుండా. ఆ ద్యూతంలో వీళ్ళు ఓడిపోవాలి. ద్యూతం అలవాటైనటువంటి వాళ్లకు వెంటనే స్త్రీ వ్యసనం కూడా అలవాటవుతుంది. వీరిరువురకు కూడా జాతం పరస్త్రీ వ్యసనం యువావస్థావతోస్థయో, మంచి యువావస్థలో ఉన్నారు ఇరువురు కూడా. వేదాధ్యయనం అయిపోయింది, వ్యసనములకు ఆకర్షితులైనటువంటి ఇరువురు కూడా అన్నదమ్ములు మరి ద్యూతంతో పాటు పరస్త్రీ వ్యసనంలో కూడా ద్రవ్యాన్ని ఖర్చు చేస్తున్నారట. ఈ విధంగా ఇంటిలో ఉండేటటువంటి తండ్రి ఆర్జించినటువంటి ద్రవ్యమంతా కూడా కష్టపడకుండా మరి వీరు తీసుకున్నారు. కనుక ఎప్పుడూ కూడా పిల్లవాళ్ళు సన్మార్గంలో ఉండాలి అనేటటువంటి తల్లిదండ్రులు ఎక్కువగా ద్రవ్యాన్ని సంపాదిస్తే వారికి పిల్లవాళ్లకు ఖర్చు చేయడం అనేటువంటిది, సంపాదించడం రాకపోగా విశేషంగా ఖర్చుల వల్ల వారి యొక్క జీవితాలను వ్యర్థం చేసుకుంటారు. కనుక ద్రవిడం అనేటటువంటిది తండ్రి ఎంతవరకు సంపాదించాలి అని అంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాన్ని అనుసరించి ఆ ఆపదర్థే ధనం రక్షేతని, ఏ యొక్క కాలంలో, ఏ సమయంలో, ఏ రాత్రికో ఏ ఆపద వచ్చి పడుతుందో ఆ సమయంలో మనం ఇరుగు పొరుగు వారిని అడిగితే ద్రవ్యం ఇస్తారు, ఇయ్యరు. కనుక ఆ యొక్క ఆపద నుంచి మనం రక్షించుకునేంత ద్రవ్యమును మాత్రమే మనం సంపాదించాలి అని శాస్త్రం చెప్పబడింది. అదే పనిగా మనమలు ముని మనుమలు ఆ తర్వాత వారు సంపాదించేటటువంటి కోటాను కోట్ల రూపాయలు అవి వారి యొక్క సంతానానికి కష్టమును వ్యసనములను కలిగించినటువంటివి అవుతవి. ఈ విధంగా ఈ యొక్క ఇరువురు అన్నదమ్ములు ఇరువురు కూడా తండ్రి యొక్క హేళిక సంపాదించినటువంటి ద్రవ్యమంతా కూడా ఖర్చు చేసేశారు. తర్వాత ద్రవ్యం లేదు. ఒక్క పర్యాయము ఏదైనా వ్యసనము వ్యసనములకు బానిసైనటువంటి వాళ్లకు ఆ వ్యసనములు అంత తొందరగా విడిచినటువంటివి కావు. ఆ తర్వాత వీరు వ్యసనాసక్తులై ఏం చేశారు అంటే ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి ద్రవ్యాన్ని కూడా మెల్లంగా వాళ్ళు లేనటువంటి సమయంలో దొంగలించడం, ఆ తర్వాత వాళ్ళ బంధువుల ఇండ్లల్లో ఉండేటటువంటి ద్రవ్యాన్ని దొంగలించడం, ఈ విధంగా వారు ఊరిలో ఉండేటటువంటి వాళ్ళ ఇళ్ళల్లో ఉండేటటువంటిదంతా కూడా దొంగలించేసరికి ఎన్నడో ఒకనాడైతే తెలుస్తుంది కదా, ఈ విధంగా వీరిరువురే ఈ విధంగా మా ఇంట్లో ద్రవ్యం తీశారంటే మా ఇంట్లో ద్రవ్యం తీశారని ఈ విధంగా ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నటువంటి విషయాన్ని ఇరువురు అన్నదమ్ములు విని భయం పడినటువంటి వారే వీరిరువురు కూడా ఆ ఊరును వదిలి ఏం చేశారు? వేరే వ్యసనేనతు తేనైవ నజాయంతే నిర్ధనానాం ద్యూతం వేశ్యా స్త్రియోపి చ. ఆ విధంగా ఆ ఊరును వదిలి వారు ఒక గహ గహనమైనటువంటి అరణ్యంలోకి పారిపోయారట. చక్రతుస్తత్ర చౌర్యాణి లోకైర్జ్ఞాతా విమావితి. మనకింకా మనమే దొంగలమని ఈ విధంగా ఊర్లో తెలిసిపోయింది, ఇంకా మనకు దేహశుద్ధి ఉంటుంది కనుక అంతకుముందే మనం పలాయనం చిత్తగిస్తే సరిపోతుంది అని అరణ్యంలోకి పారిపోయారు. క్షుదుబాధ లేవగానే అందరికీ కూడా ఆకలి అవుతుంది కనుక ఆ ఆకలిని నివృత్తి చేసుకోవడానికి ఏదో ఒక పదార్థాన్ని అయితే తినవలసి వస్తుంది. ఆ విధంగా వీళ్ళు ఆకలిని తప్పు తట్టుకోలేక అక్కడ అడవులలోనే లభించేటటువంటి జంతువులను వేటాడి జంతు మాంసం తినడం ఆ విధంగా అలవాటు చేసుకున్నటువంటి వారే అయినారు. ఆ తర్వాత ఏమైంది? ఈ విధంగా వీరి యొక్క స్నానము, సంధ్యావందనము, జపము, హోమము, తపము, వేదపారాయణ ఇవన్నీ కూడా ధర్మభ్రష్టులైపోయినటువంటి వారే మృగములను వేటాడాలి, వాటిని కాల్చుకోవాలి, తినాలి. ఆ విధంగా వారి యొక్క జీవనం యాపనం జరుగుతున్నది. ఆ యొక్క అడవిలోనే ఒక భిల్లుడు ఉండేవాడు, జిలజిల్లా అనేటువంటి భిల్లుడు. అతని యొక్క కుమార్తె ననాని అనే ఒక కుమార్తె ఉండేది. ఆ కుమార్తె చాలా అందమైనటువంటిది, రూపలావణ్యములు కలిగినటువంటిది. కనుక ఈ ఇరువురు మనోజవుడు, చిత్రభానుడు ఇరువురు కూడా ఆ యొక్క ననానికి మిత్రులై ఆ తర్వాత ఆ యొక్క ననానితో పాటు తిరుగుతూ స్నేహితులై అనేక విధమైనటువంటి శారీరకపరమైనటువంటి వాంఛలను కూడా తీర్చుకుంటూ ఈమె ఇంటి ఎందే ఉండేవారట. ఇక్కడ ఒకటేమిటి అంటే ఈ యొక్క ననానికి తండ్రి మృతి చెందినాడు కనుక ఆమె ఒక్కరుతుగానే ఉండేది. ఈ భిల్ల వంశంలో జన్మించినటువంటిది కనుక ఈమె ఈ యొక్క ఇరువురు చిత్రభాను, మనోజవుడు రూపలావణ్యములు మంచి సౌష్ఠవం కలిగినటువంటి వాళ్ళు కనుక వీరిరువురికి కూడా ఆమె వశురాలైనటువంటిదే అయ్యింది. కాలం గడుస్తోంది. ఒక పర్యాయం ఈ యొక్క ననాని వీరికి చెప్పింది, ఈరోజు మా నాన్నగారి శ్రాద్ధం కనుక ఈరోజు నేను తప్పకుండా ఆకాశంలో దీపాన్ని వెలిగిస్తాను, కనుక మీరిరువురు కూడా నా దీపదానానికి దీపాన్ని వెలిగించడానికి సహాయపడండి అని.
అదేవిధంగా ఈరోజు మా నాన్నగారి యొక్క తిథి కనుక మీరిరువురు కూడా లుంఠనం చేయకండి, దొంగతనం చేయకండి, ఈ విధంగా పరుల ద్రవ్యాన్ని దోచకండి. అద్య మజ్జననకః శ్రాద్ధం లుంఠనీయో న కోపి. అదేవిధంగా మీరిరువురు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించి ఈ ఆకాశాల్లో దీపాన్ని వెలిగించాలి అని వారి సహాయంతో సాయంకాల సమయంలో ఈ యొక్క ననాని ఆకాశ దీపాన్ని వెలిగించింది. మరి మొదలే చెప్పింది కనుక వారికి సుష్టుగా భోజనం చేసింది. అనేకమైనటువంటి మాంస పదార్థాలతో కూడుకొని మంచి విందు భోజనం ఈ ఇరువురి అన్నదమ్ములకి చిత్రభాను మనోజవుడికి పెట్టింది. వీరిరువురు కూడా సుష్టుగా తిన్నారు. అందులో ఈ మనోజవుడు అనేటటువంటి వాడు మరీ ఎక్కువగా ఈ యొక్క మాంసాహారాన్ని తినేసరికి అది అజీర్ణమైనటువంటిదై ఆ అజీర్ణంతో ఏమైంది, ఈ యొక్క మనోజవుడు చనిపోయాడు, మృతిని పొందాడు. తతఃకాలవశం ప్రాప్తో వనే తస్మిన్ మనోజవః. మనము సేవించేటటువంటి ఆహార పదార్థములు మన యొక్క తాత ముత్తాతల కాలంలో నుండి ఏ పదార్థాలనైతే మనం తిన తినగా అరుగుతావో వాటిని సేవించగా అవి అరిగినటువంటివి అవుతవి. కానీ మధ్యలో ఏవేని అభ్యాసాల వల్ల అనేకమైనటువంటి యొక్క మాంసాది పదార్థాలు తినడం వల్ల అవి అరిగినటువంటివి కావు, అవి మృత్యువుకు కారణమైతాయి. అదేవిధంగా ఈ యొక్క బ్రాహ్మణ జన్మ ఎత్తినటువంటి యొక్క మనోజవుడు విశేషంగా మాంసాహారాన్ని భోజించాడు కనుక అజీర్తి అయింది. కాలుడు యముడు వచ్చాడు, ఇతన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఏం జరిగింది తర్వాత? భటులు వచ్చారు ఈ యొక్క మనోజవుడికి తన అతనికి కలగబోయేటటువంటి చిత్రగుప్తుడితో సహితంగా ఇతనికి రౌరవాది నరకములలో, కుంభీపాకాది అంధతామిశ్రం అనేటటువంటి నరకములలో నిన్ను పడవేస్తారు, ఈ విధమైనటువంటి బాధలను అనుభవించాల్సి వస్తుంది అని చెప్పారు. ఆ విధంగా ఈ యొక్క యమలోకంలోకి తీసుకువెళ్ళిన తర్వాత ఈ యొక్క మనోజవుడికి ముందు కుంభీపాకం అనేటువంటి నరకంలో వేశారు. కుంభీపాకేపి సంతప్తే క్షిప్తోస్మాభిర్మనోజవః నతస్య పీడాన్ స్నాతి మర్త్యో యథా జలే. ఇక్కడ విశేషంగా ఆశ్చర్యం ఏమిటి అంటే ఈ యొక్క మనోజవుడిని కుంభీపాక నరకంలో వేయగానే సలసలా కాగుతూ ఉండేటటువంటి నీ నూనెలో ఆ ఈ మనోజవుడిని వేయగానే అతడు నీళ్లలో ఏ విధంగా స్నానం ఆచరిస్తారో అదే విధమైనటువంటి ఏ విధమైన బాధ లేకుండా కుంభీపాకంలో అతడు మంచిగా ఆనందంగా ఉన్నాడట. ఇది చూసి యమలోకంలో ఉండేటటువంటి యమభటులు తర్వాత అతన్ని అంధతామిశ్రం అనేటువంటి నరకంలో వేశారట. అక్కడా కూడా అతనికి ఏ విధమైనటువంటి బాధ కలగలేదట. వీరికి ఆశ్చర్యం కలిగి ఈ యొక్క విషయాన్నంతా కూడా చిత్రగుప్తుడికి యమధర్మరాజుకు తెలియజేశారట. అప్పుడు చిత్రగుప్తుడు వీరి ఈతని వీరి ఈ మనోజవుడి యొక్క పూర్వ వృత్తాంతం అంతా కూడా చూశాడట. సద్యోజ్ఞానశీలత్వా కుంభీపాకో న బాధతే ననాన్యా కల్పితో దీపః ప్రీత్యర్థే గహనే గగనే శుభః. ఓహో, ఈ యొక్క మనోజవుడు ఈ రెండు పుణ్యములను విశేషంగా ఆచరించాడు. వీడు మొదలు వేదాధ్యయనాన్ని ఆచరించాడు, వేదాధ్యయన పారంగతుడయ్యాడు. ఈ యొక్క మనోజవుడు జ్ఞానమును సంపాదించాడు. కనుక ఎవరైతే జ్ఞానమును సంపాదిస్తారో అటువంటి వారికి కుంభీపాకంలో వారికి ఏ విధమైనటువంటి బాధలు కలగవట. అదేవిధంగా ననాన్య కల్పితో దీప ప్రీత్యర్థే గగనే శుభ. ఈ ననాని అనే అమ్మాయి తండ్రి యొక్క శ్రాద్ధంలో అతని యొక్క ప్రీతి కొరకు ఆకాశ దీపం పెట్టమంటే ఈ యొక్క పిల్లవాడు మనోజవుడు ఆ యొక్క దీపాన్ని వెలిగించాడట. దానివల్ల అతనికి ఇరవై పైసల పుణ్యం వచ్చిందట. దానికి ఈతనికి కుంభీపాక అంధతామిశ్ర లోకాలలో కనుక ఈ ఈ పిల్లవాడిని వదిలివేయండి, ఇతనికి పిశాచ జన్మ వస్తుంది. ఈ పిశా పిశాచముగానే ఇతడు కర్మభోగాన్ని అంతా కూడా అనుభవించి తర్వాత ఇతడు మన లోకానికి వస్తాడని ఈ విధంగా యమదూతలకు చెప్పగా ఈ మనోజవుడిని పిశాచ రూపకంగా వదిలివేశారు. ఏం జరిగింది ఇక్కడ? ఆ పిశాచ రూపమును ధరించినటువంటి యొక్క మనోజవుడు తిరిగి ఈతడు ఎక్కడనైతే ననాని ఉండేటటువంటి భిల్లుడు ఉండేటటువంటి తన యొక్క అన్న అయినటువంటి చిత్రభానుడు ఉండేటటువంటి స్థానానికే వచ్చి ఒక రావి చెట్టుని ఆశ్రయించి ఉన్నాడట. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఒకరోజు ఈమె ననాని దీపాన్ని వెలిగించాలి, ఆకాశ దీపాన్ని అని ఆమె సుందరంగా అలంకరించుకున్నటువంటిదై శ్వే ధవళ వస్త్రాలను మరి కట్టుకొని దీపాన్ని వెలుగుస్తూ వెలిగించడానికి వెళుతున్న సమయంలో ఈ పూర్వము ఇతడి ఈతడికి ఈ అమ్మాయి ననాయనితో మరి బాంధవ్యం ఉంది కనుక వెంటనే ఈ యొక్క ఈ మనోజవుడు ఈ అమ్మాయి శరీరంలోకి ప్రవేశించాడట.
ఇది ప్రవేశించగానే ఈ అమ్మాయి పిశాచగ్రస్తురాలైనటువంటిదే అవుతుంది కనుక ఆమె తన యొక్క వస్త్రములను వదిలేయడం, ఉరకడము, రోధించడం, ఈ విధంగా పరిగెత్తడం, ఇటువంటివన్నీ కూడా పిశాచగ్రస్తులు ఏ విధమైనటువంటివి చేస్తారో ఆ విధంగా చేయడం ప్రారంభించిందట. వెంటనే అక్కడ ఉండేటటువంటి బిల్లులందరూ కూడా వచ్చేసేసి అమ్మాయికి దూరాలు కట్టడం, మంత్రాలు వేయడం, తంత్రాలు, ఊదుపొగలు ఇవన్నీ కూడా వేస్తున్నారట. కానీ ఇతడు ఈమెను వదిలి వెళ్ళడం లేదట ఈ మనోజవుడు. అక్కడ కర్మవశాత్తు ఏం జరిగింది అంటే కేరళ ప్రాంతంలో ఉండేటటువంటి కొంతమంది ఒక బ్రాహ్మణోత్తముడు పంచగంగా నదీ క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుండి గంగాజలాన్ని తీసుకువస్తున్నట. అతడు ఆ రాత్రికి వీరింటి ఎందే బస చేశాడట. ఈ యొక్క ఈ అమ్మాయి ఉరకడం, ఈ విధంగా వాళ్ళందరూ కూడా రావడం, ఈ అమ్మాయిని అనేక విధములైనటువంటి ఉపాయాలు చేస్తున్న సమయంలో ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు పంచగంగా స్తోత్రాన్ని చదువుతూ ఉన్నట. ఆ రామరక్ష స్తోత్రాన్ని చదివాడు, విష్ణు పంజర స్తోత్రం ఇవి చదివాట. ఇది చదువుతూ ఉన్నప్పుడు ఈమెలో ప్రవేశించినటువంటి మనోజవుడు కూడా ఇవన్నీ కూడా విని భయకంపితుడై ఈమె నుండి వదిలి అతడు తన రావి చెట్టుపై కూర్చున్నాట. అయితే తేషాం మధ్యే సుదీకశ్చిద్ రాత్రౌ పాంచనదస్తవం అపటహద్రామద్రక్షాది విష్ణు పంజరకాది చ. ఈ విధంగా చదివేసరికి ఆమెను వదిలాడు ఈ మనోజవుడు. ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు రాత్రి పడుకునే సమయానికి అతడు తన యొక్క స్థలాన్ని శుద్ధి చేసుకోవడానికి తన వెంపడ వెంట తీసుకువచ్చినటువంటి ఏదైతే ఉదకముందో పంచగంగా నది జలము, ఆ జలాన్ని అతడు చిలకరించాట. ఆ చిలకరిస్తున్న సమయంలో ఈ ప్రేత రూపం ధరించినటువంటి ఈ యొక్క మనోజవుడి పైన కూడా నాలుగు బిందువులు పడ్డవట. వెంటనే ఈ యొక్క బిందువుల యొక్క గంగాజలం ప్రోక్షణ జరిగింది ఈ మనోజవుడి పైన. ఆ యొక్క ప్రోక్షణ వలన అతనికి పూర్వ వృత్తాంతమంతా కూడా జ్ఞప్తికి వచ్చింది. అయ్యో, నా యొక్క జీవితాన్ని నేను వ్యర్థం చేసుకున్నాను, నేను వేదపారంగతుడికి జన్మించాను, వేదాన్ని అధ్యయనం చేశాను, ఈ విధంగా చిన్న ద్యూతమనేటటువంటి వ్యసనానికి, ఆ తర్వాత ఈ యొక్క స్త్రీ వ్యసనానికి లోనై నా జీవితాన్ని నిరర్థకం చేసుకున్నానని బాధపడి అక్కడనే అంతలోనే అతని అన్న వచ్చాట. చిత్రభాను చిత్రభాను కాళ్లపై ఈ యొక్క ప్రేతాత్మ పడి నన్ను ఉద్ధరించమని కోరుకున్నదట. అయితే వెంటనే ఈ యొక్క చిత్రభానువు ఈ యొక్క కేరళ నుండి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముణ్ణి అడిగాడట, ఈ విధంగా నా తమ్ముడికి పూర్వజన్మ వచ్చింది, అతడు నేను కలిసే ఈ విధమైనటువంటి పాపాలన్నీ కూడా చేశాము, కనుక మమ్మల్ని ఉద్ధరించమని.
ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు ఈ ప్రేత రూపాన్ని దూరం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు నాలో లేవు, కానీ నేను కాశీక్షేత్రం నుంచి వస్తున్నాను. నాలో ఉండేటటువంటి నా దగ్గర ఉండేటటువంటి పంచగంగా నది నుండి సంపాదించబడినటువంటి జలం చేత ఇతనికి పూర్వజన్మ స్మృతి వచ్చింది. కనుక మీరు కాశీకి వెళ్ళండి, అక్కడ ఉండేటటువంటి ఉత్తమమైనటువంటి ఉద్దండ పండితులు ఉన్నారు, వారిని ఇతనికి ఈ పిశాచ యోని నుండి విముక్తి కలిగింపగలిగే శక్తి సామర్థ్యములు కలిగినటువంటి పండితులని అడగండి అని ఈ విధంగా వారికి మార్గాన్ని ఉపదేశించి బ్రాహ్మణోత్తముడు వెళ్ళిపోయాడట. తర్వాత ఈ యొక్క సకుటుంబంగా ఇతడు సకుటుంబ కాశీతో ద సదదర్శ హరిసేవితాం, ఈ యొక్క తండ్రి తమ్ముడి యొక్క ఉద్ధారార్థం చిత్రభాను, ఈ ననాని వీళ్ళందరూ కూడా విశేషమైనటువంటి ద్రవ్యాన్ని తీసుకొని కాశీకి బయలుదేరారు. ఆ కాశీ క్షేత్రంలోకి బయలుదేరగానే కాశీ ప్రవేశ కాలేతు గణై రౌద్రైర్ నిరాకృత. కాశీక్షేత్రంలో ప్రవేశిస్తున్న సమయంలో రుద్రుడి యొక్క భటులందరూ కూడా ఈ యొక్క పిశాచాన్ని లోనికి రానిచ్చలేదట. ఆఖరకు ఈ యొక్క చిత్రభానువే కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి విశేషమైనటువంటి మహనీయులని, పండితులని జరిగినటువంటి వృత్తాంతమంతా కూడా తెలియజేశారు. తచ్చరీరాత్ పిశాచో వాచోసౌ వాచ కరుణం కరుణాం వ్రచః. అప్పుడు ఈ యొక్క పిశాచం కూడా అన్నని వేడుకున్నదట, నేను కాశీక్షేత్రానికి రాలేను, నా యొక్క పాపములు నన్ను కాశీక్షేత్రానికి రానియకుండా ఆపుతున్నవి, కనుక మీరొక్కరే వెళ్ళి విషయం తెలుసుకొని రమ్మని పంపించారట. ఈ యొక్క కాశ్యాం సకల వృత్తాంతం పండితేభ్యో నివేదయతు. ఈ యొక్క చిత్రభాను పండితులందరికీ కూడా తన తమ్ముడి గురించి, తన గురించి విషయమంతా కూడా తెలియజేశాడు. అది వినినటువంటి కాశీ పండితులు ఏమని చెప్పారంటే, తన్మోక్షణాయ, అతనికి ఈ యొక్క పిశాచ యోని నుంచి నివృత్తి కలగాలి అంటే మీరు కార్తీక మాసంలో ఆకాశంలో దీపాన్ని వెలిగించండి అని చెప్పారట. తన్మోక్షణాయ చాదిష్టో దేయ ఆకాశ దీపక ఆకాశ దీపదానేన పిశాచోపి సమాగతః. ఈ విధంగా నీ తమ్ముడికి పిశాచ జన్మ నుంచి ముక్తి లభిస్తుంది, మీరు ఆకాశ దీపాన్ని వెలిగించండి అని. ఈ విధంగా వారాణస్యాం ననాన్యాహ సా పుత్రో భూద్రుణ సంయుతః కృత్వా సర్వేపి తే కాశీవాసం మోక్షమవాప్నుయాత్. ఈ విధంగా వారందరూ కూడా కాశీలోని ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించినటువంటి వాళ్ళే అయినారు. ఆ తర్వాత వీళ్ళందరికీ కూడా ఆ యొక్క ఆకాశం దీపం యొక్క మహాత్యం వలన గంగా నది స్నానం యొక్క ప్రభా ప్రవాహంలో సర్వవిధములైనటువంటి పాపములను నశింపజేసేటటువంటి పవిత్రమైనటువంటి ఆ గంగా నది ఐదు తీర్థములు కలిసే ఆ యొక్క గంగానది, అందులో స్నానమాచరించడం వలన వీళ్ళందరి యొక్క పాపములన్నీ కూడా నశించినటువంటివై వీరు ముగ్గురు కూడా మోక్షాన్ని పొందినటువంటి వారైనారని ఈ విధంగా అరుణుడు తెలియజేసినటువంటి వాడైనాడు. కనుక నమో యమాయ రుద్రాయ కాంతారపతయే నమః మంత్రేణానేన ఏ మర్త్యాః పితృభ్యః ఖేదు దీపకం. కనుక రుద్రుడి ప్రీతి గురించి ఎవరైనా ఈ యొక్క దీపాన్ని ఆకాశంలో ఉంచినటువంటి వాళ్ళే అవుతారో ఆ సమయంలో అటువంటి వారందరికీ కూడా ప్రేతేభ్యో నమః ధర్మాయ విష్ణవే, ఎవరెవరి వంశాచారముల ప్రకారంగా వారి వారి యొక్క కులదేవతలను ఆచరించి ఆ విధంగా విష్ణువే కానీ మా రుద్రుడే కానీ వారందరూ కూడా ఏకరూపములైన ధరించినటువంటి వారే అయి వారిని తరింపజేసినటువంటి వారే అవుతారు. ఉత్తమాం గతి గచ్చంతి మంత్రేణానేన ఏ మర్త్యాః పితృభ్యః ఖేతు దీపకం. కనుక పితృద పితృ పితరుల గురించి శ్రద్ధ వహించి పితరులకు ఉన్నతి కలగాలి అనే ఉద్దేశం చేత అందరూ కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ ఆకాశ దీపాన్ని నెల రోజుల పర్యంతం వెలిగించినటువంటి వారే కావాలి. ప్రయచ్చంతి గతాయే స్యుర్నరకే యాంతి తేపి తేపి వై. ఒకవేళ పితరులు నరకలోకంలో బాధలు అనుభవిస్తూ ఉన్నా ఈ యొక్క ఆకాశ దీపము దాని యొక్క ప్రభావం వలన వారికి స్వర్లోక ప్రాప్తి కలిగినటువంటిదే అవుతుంది. ఉత్తమాం గతి గచ్చంతి దీపదానం మయేరితం లక్ష్మీం సంతతి సిద్ధ్యర్థం ఆరోగ్యాయ ప్రదా ప్రదీపయేదు. అంతేకాదు, దీపమును వెలిగించడం వలన మంచి సంతానం అవుతుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అటువంటి వారికి దుర్గతులు కలగవు, ఇంటిలో ధనం నిండుగా ఉండినటువంటిది అవుతుంది, ఆ ఇల్లు కళకళలాడుతుంది. కనుక ఏ ఇంటి ఎందైతే తులసి ఉంటుందో, ఏ ఇంటి ఎందైతే గోవు ఉంటుందో, ఏ ఇంటి ఎందైతే సాయంకాల సమయం ప్రదోషకాల సమయంలో దీపములు వెలిగించబడతావో ఆ ఇల్లు లక్ష్మీ నివాసమైనటువంటిదే అవుతుంది. అటువంటి వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి అంత్యకాల సమయంలో ఉత్తమ గతి లభించినటువంటిది అవుతుంది. ఆకాశో దీపదానంతో తథా శ్రీ విష్ణు తుష్టయే. అంతేకాకుండా ఆకాశంలో దీపము విష్ణువుకు ప్రీతికరమైనటువంటిది కనుక ప్రతి భక్తులందరూ కూడా ఆకాశంలో దీపాన్ని వెలిగించాలి అని ఈ విధంగా చెప్పబడినటువంటిదైంది. ఇతి శ్రీ స్కన సనత్కుమార సంహితాయాం కార్తీక మాహాత్మ్యే దీపమహ మహిమా కథనం నామ దశమోధ్యాయః సమాప్తః. శ్రీకృష్ణచరణారవిందార్పితమస్తు. రేపు లేక ఎల్లుండి ఈ విధంగా ఈ యొక్క గోవత్స ద్వాదశి, ధనత్రయోదశి, నరక చతుర్దశి, లక్ష్మీ పూజ, కుబేర పూజ, బలిపాడ్యమి, యమద్వితీయ ఈ యొక్క కథలన్నీ కూడా సమ సనత్కుమార సంహిత యందు చెప్పబడినవి కనుక ఈ ఐదు రోజుల పర్యంతము ఈ సనత్కుమార సంహిత పురాణంలోనటువంటి కథలన్నింటినీ కూడా నేను మీకు భగవంతుని యొక్క అనుగ్రహం వలన వినిపిస్తాను. తత్సత్ బ్రహ్మార్పణమస్తు.